ఈరోజు మనం షణ్ముఖ ప్రియ రాగంలో నాలుగో శృతిలో మనం ఈ శివుడి మీద పాట పాడుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు నాలుగో శృతులు చూద్దాం. సా, రీటు, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా అన్నమాట. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. పాట పా నుంచి మా వరకు ఉంటుందన్నమాట. కిందకి వెళ్ళదు, కింద స్థాయిలోకి వెళ్ళదు అనమాట పాట అంతా. ఈ పా, ధ, ని, సా, రి, గ, మ ఇవే ఈ స్థాయిలో పాట ఉంటుంది. గమనించండి. పాటలోకి వెళ్దాం. అడుగో శివుడడుగో, అడుగో శివుడడుగో, నీలకంఠరుడు దివ్య సుందరుడు అనుపమాన సౌందర్య సదనుడు. అడుగో శివుడడుగో, అడుగో శివుడడుగో, శివుడడుగో, శివుడడుగో. లోకాలనే నేటి శోకాలు బాపేటి, లోకాలనే నేటి శోకాలు బాపేటి, లోకాలు నేలేటి శోకాలు బాపేటి, లోకాలు నేలేటి శోకాలు బాపేటి, లోకాల నేలేటి శోకాలు బాపేటి, లోకాల నేలేటి శోకాలు బాపేటి, లోకేశుడే మేటి నీకు ఎవ్వరు సాటి, లోకేశుడే మేటి నీకు ఎవ్వరు సాటి. అడుగో శివుడడుగో, అడుగో శివుడడుగో, నీలకంఠరుడు దివ్య సుందరుడు అనుపమాన సౌందర్య సదనుడు. అడుగో శివుడడుగో, శివుడడుగో, శివుడడుగో. సర్పంబు మెడలోన సర్వంబు తనలోన, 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 సర్పంబు మెడలోన సర్వంబు తనలోన. సర్వదా దాసుడమ్మ గజ చర్మహరుడమ్మ, సర్వదా దాసుడమ్మ గజ చర్మహరుడమ్మ. అడుగో శివుడడుగో, అడుగో శివుడడుగో, నీలకంఠరుడు దివ్య సుందరుడు అనుపమాన సౌందర్య సదనుడు. అడుగో శివుడడుగో, శివుడడుగో, శివుడడుగో.
సర్పహరుడు కందర్పహరుడు సకల భవహరుడు జయకరుడు, సర్పహరుడు కందర్పహరుడు సకల భవహరుడు జయకరుడు, జంగమయ్య భుజంగశయుడు లింగధరుడు కందర్పహరుడు, జంగమయ్య భుజంగశయుడు లింగధరుడు కందర్పహరుడు. అడుగో శివుడడుగో అడుగో శివుడడుగో, నీలకంఠరుడు దివ్య సుందరుడు అనుపమాన సౌందర్య సదనుడు. అడుగో శివుడడుగో అడుగో శివుడడుగో శివుడడుగో శివుడడుగో. పాట ఇలా ఉంటుంది. దీని స్వరస్థానాలు పేపర్ మీద ఉన్నాయి, మీకు దగ్గరగా చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే దీన్ని నేర్చుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇలా పెడతా. ఇది లోకాల నేలేటి శోకాలు బాపేటి అనే ఒక్క లైను 3 వర్షన్స్ ఉంటాయన్నమాట. 3 విధాలుగా పాడాలి. లాస్ట్ లైను మామూలుగా ఉంటుంది. ఒకసారి ఈ లోకాల నేనేటి శోకాలు బాపెట్టి మాత్రం 3 విధాలుగా పాడవలసి వస్తుంది. సర్పంబు మెడలోన సర్వంబు తనలోన అన్నది 3 సార్లు 3 రకాలుగా పాడాలి. ఓకే, ఇదేమో ఫాస్ట్ బీట్లో వస్తుందన్నమాట. సర్పహరుడు కందర్పహరుడు సకల భవహరుడు జయకరుడు, అలా ఫాస్ట్గా వస్తుంది, ఫాస్ట్ బీట్లో. ఓకే, ఒకసారి పాట అంతా మీకు చూపిస్తాను, నోట్ చేసుకునే వాళ్ళకి ఈజీ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకుని నోట్ చేసుకుని అప్పుడు నేర్చుకోవడానికి ట్రై చేయండి. జై సాయిరామ్ అండి.